హలో అండి, hi, welcome back to Vaagmisri vlogs and foodies. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశి సందర్భంగా ముందుగా అయితే మనం దేవుని కోసం అనేసి ఒత్తుడు తునకలు చేస్తున్నామండి. ఇవి స్పెషల్ అనమాట. విలేజెస్లలో ఎక్కువ చేస్తుంటారు. ఈ ఏకాదశికి తప్పకుండా ఇవి చేస్తారనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి రెండు కప్పుల వరకు ఇలా బెల్లాన్ని తీసుకుందాం. మనం ఏ కప్తో తీసుకుంటున్నామో మిగతావి కూడా అదే కప్తో మెజర్ చేసుకుంటే మనకి ఈక్వల్గా ఉంటాయన్నమాట, ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు రెండు కప్పుల వరకు వాటర్ కూడా వేసేసుకుందాం. మీరు కావాలంటే ఇక్కడ షుగర్తో అయినా కూడా చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను బెల్లంతో చేస్తున్నాను. ఇప్పుడు రెండు కప్పుల వాటర్ కూడా వేసుకొని ఈ బెల్లాన్ని అంతా పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పాకం పట్టే పని లేదండి, జస్ట్ మనకి బెల్లం కరిగిపోతే సరిపోతుందన్నమాట. సో ఈ బెల్లాన్ని అంతా కూడా పూర్తిగా కరిగించుకోవాలి ఈ విధంగా. ఇలా కరిగినటువంటి బెల్లాన్ని ఇలా స్ట్రెయిన్ చేసుకుందాం. ఒకసారి వడకట్టేసుకుందాం. ఏమైనా నలకలు లాంటివి ఉన్నట్లయితే పోతాయి కనుక తప్పకుండా ఇలా చేసుకుంటే మంచిదండి. సో ఈ విధంగా చేసేసుకుందామండి. ఇది కాస్త వేడిగా ఉంది కాబట్టి కాస్త గోరువెచ్చగా వరకు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుందామండి. మనము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వరకు ఇలా గోధుమ పిండి తీసుకుందాము. అలాగే కప్పు వరకు బియ్యం పిండిని కూడా తీసేసుకుందాం. ఈక్వల్ ఈక్వల్ క్వాంటిటీ అన్నమాట. మీరు ఇలాగైనా చేసుకోవచ్చు, లేదు కాస్త క్రిస్పీగా ఉండాలంటే ఒక అరకప్పు వరకు ఇలా బొంబాయి రవ్వ, అదే సూజి రవ్వ వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసేసుకుందాం, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలా కరిగించినటువంటి నెయ్యిని కూడా వేసుకుందాం. లేదంటే మీరు ఇక్కడ ఆయిల్ అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయడం ద్వారా సాఫ్ట్గా వస్తాయన్నమాట మనం చేసేటువంటి స్వీట్. కాబట్టి ఇలా కలిపేసుకున్నాక ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ ఉంది కదా, కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ ఒకసారి కలిపేసుకుందాం. అంతా కూడా ఒకసారి వేయకుండా కాస్త కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి తెలుస్తుందన్నమాట. కలిపేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో తెలిసిపోతుంది. కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా పూర్తిగా సాఫ్ట్గా చపాతి పిండిలాగా కలిపేసుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉందనేసి నేను స్పూన్తో కలుపుతున్నాను. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత ఇలా చేత్తోని, కావాలంటే చేతికి లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఒకసారి పిండిని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మనం రెండు కప్పులు వాటర్ తీసుకున్నాం కదా, నేను పూర్తిగా వేయగా ఇలా కొద్దిగా మిగిలిందనమాట, అది పక్కన పెట్టేస్తున్నాను. ఒకవేళ పిండి అనేది మరీ ఇలా గట్టిగా ఉంటేనేమో అది యాడ్ చేయండి, ఒకవేళ లూజ్గా ఉంటే లైట్గా బియ్యం పిండి అయినా కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకొని ఇలా సాఫ్ట్గా ఉండేలాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. పైన ఆరిపోకుండా అలాగే సాఫ్ట్గా ఉండడానికి కోసం అనేసి పైన ఇలా ఆయిల్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేసి కలపడం ద్వారా మనం చేసేటప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయన్నమాట. సో అందుకనేసి ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసేద్దాం. ఆలోపు డీప్ ఫ్రైకి సరిపడా మనం స్టవ్ మీద ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకుందాం. ఇలా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడయ్యేలోపు అది మనకి పర్ఫెక్ట్గా నానుతుందనమాట.
చూడండి, ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీలైతే చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఒక ముద్దలాగా చేసేసుకొని ఈ విధంగా ఒత్తాలన్నమాట. ప్రెస్ చేసుకోవాలి, ఇలా ఒత్తేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ పెద్ద కాకుండా మరీ చిన్న కాకుండా లావుగా కాకుండా ఇవి చూస్తున్నారు కదా వీడియోలో ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. నేను కాస్త మీడియం సైజులో చేస్తున్నాను, మీరు కావాలంటే కాస్త పెద్ద సైజులో చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. అందుకే వీటిని ఒత్తుడు తునకలు అంటారనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కావాలంటే ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకొని డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చు. లేదంటే కొన్ని ఆల్రెడీ ముందుగానే రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ తర్వాత ఇలా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కొన్ని ప్రిపేర్ చేసి ఇలా పెట్టేశాను. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా వేడైంది. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకున్న వాటిని ఇప్పుడు ఆయిల్లో ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకొని ఇలా ఒక చిన్న పిండి ముద్దను వేసి చూస్తున్నాను. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ ఒత్తుడు తునకలను ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేయడం ద్వారా లోపల వరకు చక్కగా కాలి మనకి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. మంచి కలర్ వచ్చి రెండు వైపులా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవాలి. చూడండి, థిక్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పుడైతే చూడడానికి తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అంతా కూడా తీసేసుకొని ఒక జాలిగడ్డలోకి వేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే అటువంటి ఒత్తుడు తుణుకలు అయితే రెడీ అయిపోయాయండి. మిగతావి కూడా ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే ఒత్తుడు తుణుకలు ఈ ఏకాదశి స్పెషల్గా రెడీ అయిపోయాయి. చూసారు కదండి ఎంత ఈజీగా చేసుకున్నామో. చాలా ఈజీ, అలాగే సింపుల్ రెసిపీ, అలాగే చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల కాస్త సాఫ్ట్గా ఉంటాయి. తినడానికి అయితే చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దలైనా కూడా ఇష్టంగా తింటారనమాట. సో మనకి ఎంతో టేస్టీ అయినటువంటి ఈ ఒత్తుడు తుణుకలు రెడీ అయిపోయాయి కదా. మరి మీరు నచ్చితే ట్రై చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.